Telugu రాష్ట్రాలను వరదలు అల్లకల్లోలం చేశాయి. గత ఐదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వరదలు సంభవించాయి. దీంతో జనజీవనం అస్తవ్యస్తమవుతోంది. ఈ క్రమంలోనే వరద బాధితుల మాజీ సీజేఐ జస్టిస్ ఎన్వీ రమణ విరాళం అందజేశారు. తెలుగు రాష్ట్రాలకు చెరో పది లక్షల చొప్పున విరాళాన్ని ప్రకటించారు.
సంభవించినటువంటి ఈ తుఫాను వలన సంభవించినటువంటి వరదల మూలంగా అనేక మంది నిరాశ్రయులు అవటం, కొంతమంది మరణించడం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి ఈ సంఘటన పట్ల చింతిస్తున్నాను. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏంటంటే, తోటి మానవులు మన సోదరులు కష్టాల్లో ఉన్నప్పుడు మన వంతుగా కొంత సహాయం చేయాలనేటటువంటి సదుద్దేశంతో నాకు చేతనైనంత సహాయం నేను చేయగలిగాను. ఏ విధమైనటువంటి సహాయం చేతనైతే ఆ విధంగా సహాయం అందించాల్సిందిగా కోరుతున్నాను. మన గురజాడ ఎప్పుడో చెప్పాడు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులై, సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడవోయ్ అనేటటువంటి సూక్తితోటి, ఆ చైతన్యంతో సమాజం కోసం ఇవాళ అందరూ ముందుకొచ్చి మరి ఇవాళ కష్టాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలను ఆదుకోవాలని కోరుతున్నాను.